మరి ఏం చేసాం? మొదటి తారీఖుకి మొత్తం ఇచ్చేసాం, తొంభై శాతం ఇచ్చాం మనం మొదటి తారీఖుకి. ఐదు వేలు కాదు ఆరు వేలు ఇస్తే చాలన్నా మేము దివ్యాంగులు అంటే ఆరు వేలు కాదు పదిహేను వేలు ఇచ్చాం. మీరు ఊహించండి ఎంత అంటే. ఇది నేను ఎందుకు కూటమి కూటమి అలయన్స్ అని ఎందుకు తపన పడేవాడిని అంటే, ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు, ఒక దేశానికి ఒక నది చాలదన్నట్టుగా ఈ రాష్ట్రానికి ఐదు కోట్ల మంది రాష్ట్రానికి చాలా మంది పా చాలా పార్టీలు చాలా మంది నాయకులు కలిస్తే తప్ప ఈ సమస్యని అప్పులు ఊబిలోకి నెట్టేసి రాష్ట్ర విభజన తర్వాత డబ్బులు లేకుండా అయిపోయిన రాష్ట్రానికి, అప్పులు ఊబిలో నెట్టేసిన ఈ రాష్ట్రానికి చాలా మంది కమిటెడ్ నాయకులు కలిస్తే తప్ప దీని ఈరోజు అభివృద్ధి రాదు అనేది నాకు ప్రగాఢమైన విశ్వాసం. ఆ విశ్వాసం, ఆ నమ్మకం చాలా పదే పదే చెప్తాం. మనకి వర్మ గారు కూడా ఉన్నారు, తెలుగుదేశం అధినాయకులు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు. ఆయన అపారమైన అనుభవం ఎందుకు కావాలని అడిగానంటే, మొదటి తారీఖు పెన్షన్లు రావాలి అంటే రాష్ట్ర ఆర్థిక లావాదేవీల్ని ఆయన అర్థం చేసుకున్నంత నేను కూడా అర్థం చేసుకోలేను. ఆయన సమర్థత కావాలి, ఆయన అనుభవం కావాలి. ఆయన్ని మేమందరం కలిపి వచ్చినందుకే ఆయన అనుభవమే ఈ రోజున మొదటి తారీఖు నేను గెలిపించగలిగాను, అందరినీ ముందుకు తీసుకురాగలిగా. అడ్మినిస్ట్రేటివ్ ఎక్స్పీరియన్స్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారికి ఉండటం, ఆయన దక్షత, మొదటి రోజు అందరికీ ఒక్క విలేజ్ వాలంటీర్ సహాయం లేకుండా, ఇది ఒక్క విలేజ్ వాలంటీర్స్ లేకపోతే మేము పథకాలు రావని చెప్పారు. మొత్తం ప్రభుత్వ శాఖనే వాడారు అందరూ, గ్రామ సచివాలయాలనే వాడారు. ఒక్కొక్క సచివాలయం నుంచి పది మంది, మొత్తం తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా నుంచి దాదాపు ఉన్న అన్ని సచివాలయం కొన్ని ఆ వేలాది మందిని కదిలించి ఒక్క పొద్దున ఆరు గంటలకు మొదలు పెడితే సాయంత్రం అయిపోయింది, మిగిలిన నెక్స్ట్ డే ఇచ్చేశారు. ఇలాంటి అనుభవం కావాలి. నా దగ్గరే ఉంది, chandrababu గారి దగ్గర అపారమైన అనుభవం ఉంది. నేను మనుషుల్ని కదపగలను, కలపగలను. అది ఒక అన్యాయం జరిగితే నేను గొంతెత్తి మీ పక్షాన పోరాటం చేయగలను. నేను నేర్చుకుంటున్నాను ఈ రోజున. మొన్న పంచాయతీరాజ్ శాఖ వ్యవస్థ గురించి చదువుతా, ఫైల్స్ చదువుతా ఉంటే ఒకటే అనిపించింది. శుభ్రంగా చిన్నప్పుడు ఏ డిగ్రీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి చదివే తప్పుండేది కాదు అనుకున్నాం. అన్ని ఫైల్స్ చదువుతున్నాను రోజుకి. ఎప్పుడు నేను అకౌంట్స్ చూడను, నా పర్సనల్ అకౌంట్స్, మీ పబ్లిక్ అకౌంట్స్ కోసం నేను చూస్తా ఉన్నాను. మీకు రోడ్లు కానీ మాకు కొద్దిగా సమయం ఇవ్వండి. మీకు సింపుల్గా చెప్తున్నాను, మనకి యాభై నాలుగు పంచాయతీలు కదండి, మనకి యాభై యాభై మూడు మన పిఠాపురంలోనే యాభై నాలుగు పంచాయతీలు. యాభై నాలుగు పంచాయతీలకి ఈ రోజున సమస్య నిధులు లేవు మనకి.